Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి 16 రోజుల తిరునాళ్ళ శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా. ఈ గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి అండి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి. ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈరోజు ఈ యాగంటిపల్లి గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కామెంట్స్లో. జూనియర్ ఇంద్రసేనారెడ్డి ఈ గిత్త పేరండి. ఈ గిత్త పేరు వీరనరసింహారెడ్డి. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ నుంచి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, లైవ్ ప్రసారం ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. జూనియర్ వీర నరసింహారెడ్డి అండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్న జత అండి ఇవి. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి జత. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి అండి గిత్తల పేర్లు.